మరో 3 నెలల్లో ఏపీలో అసెంబ్లీ ఎన్నికలు రాబోతున్నాయి. దీంతో ప్రధాన పార్టీల నేతల కసరత్తులు స్పీడ్గా చేయడం స్టార్ట్ చేస్తున్నారు. గెలుపు గుర్రాలని వెతికి మరీ ఆయా నియోజకవర్గాల్లో నిలబెడుతున్నారు. ఓడిపోతారనుకునే అభ్యర్థులను పక్కన పెట్టి కొత్తదనం కోరుకుంటున్న ప్రజల అభిరుచికి తగ్గ నాయకులను ఏరికోరి నిలబెట్టేందుకు సన్నాహాలు రచిస్తున్నారు. ఇలాంటి టైంలో పార్టీలో జంపింగ్లు మొదలయ్యాయి. ఇప్పటికే వైసీపీకి పలువురు ఎమ్మెల్యేలు హ్యాండ్ ఇచ్చి అనువుగా ఉన్న పార్టీలోకి లాంగ్ జంప్ చేసేస్తున్నారు. అలాంటి వారిలో ఇప్పటికే వైసీపీ నుంచి ఉండవల్లి శ్రీదేవి, కోటంరెడ్డి శ్రీధర్ వెళ్లిపోయారు. రీసెంట్ గా ఆళ్ల రామకృష్ణారెడ్డి కూడా రాజీనామా ఇచ్చేశారు. ఇప్పుడు జగ్గంపేట ఎమ్మెల్యే జ్యోతుల చంటిబాబు వైసీపీకి రాజీనామా చేస్తున్నట్లు కన్ఫర్మ్ అయింది. ఆయన వైసీపీని వదిలేసి టీడీపీలో చేరేందుకు ప్లాన్ చేసుకుంటున్నారంటూ న్యూస్ కూడా వైరల్ అయిపోతోంది. ఎందుకంటే జగ్గంపేట టికెట్ తోట నరసింహంకు కేటాయిస్తారని ఆల్రెడీ సంకేతాలు రావడంతో ఆయన అసంతృప్తిగా ఉన్నారంటూ పార్టీ వర్గాలు చెప్తున్నమాట. ఇక వీళ్ల దారిలోనే పిఠాపురం ఎమ్మెల్యే పెండెం దొరబాబు కూడా వైసీపీకి బై బై చెప్పి జనసేనలో చేరనున్నట్లు, అలాగే పత్తిపాడు ఎమ్మెల్యే పర్వత ప్రసాద్ కూడా వైసీపీకి రాజీనామా చేసి టీడీపీలో చేరుతున్నట్టు ప్రచారం మిన్నంటింది. వచ్చే ఎన్నికల్లో తమకు టికెట్ ఇవ్వకపోయినా తమకు నచ్చిన పార్టీలోకి వెళ్లిపోతామని, రానున్న ఎన్నికల్లో జగన్ ఓడిపోవడమే ముఖ్య లక్ష్యమని చెబుతున్నారు. వీళ్లతో పాటు మరికొంతమంది ఎమ్మెల్యేలు కూడా వైసీపీ నుంచి వెళ్లిపోవడానికి రెడీ అయిపోయారని, తమకు ఆల్రెడీ ఎవరెవరు వచ్చేది లిస్టు వచ్చిందని, వాళ్లంతా ఫోన్లో టచ్లోనే ఉంటున్నారని టీడీపీ శ్రేణులు డాంకా బజాయించి చెబుతున్నాయి. ఇక ఇదే అదునుగా వైసీపీ పతనం ప్రారంభమైందని, మరో 3 నెలల్లో టీడీపీ జనసేన కూటమి గెలుస్తుందంటూ టీడీపీ తమ్ముళ్లు జోష్యం చెబుతున్నారు. వైఎస్ జగన్ను ఎలాగైనా ఓడించాలని చంద్రబాబు, పవన్ కళ్యాణ్ చేతులు కలిపిన విషయం తెలిసిందే. మరి జగన్ ఆచితూచి నిర్ణయాలు తీసుకుంటున్నట్టు కనిపిస్తోంది. మరి ఇంతమంది పార్టీ నుంచి వెళ్లిపోవడాన్ని ఆయన ఎలా చూస్తారు? అసంతృప్తుల్ని పట్టించుకుంటారా? బుజ్జగిస్తారా? గాలి కొదిలేస్తారా? చూడాలి.
For more interesting updates, do like, share and subscribe to Volga News.